ధర్మాసనం న్యాయంగా చట్టవిరుద్ధంగా ఎవరైనా కార్యక్రమాలు చేయాలంటే మొట్టికాయలు వేస్తుంటుంది అంటుంటారు. తాజాగా ఇప్పుడు అదే జరిగింది. సుప్రీంకోర్టు వైఎస్ జగన్కు ఒక బిగ్ రిలీఫ్ని ఇచ్చింది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, కేసులు పెడుతూ కొందరు ఎప్పటికప్పుడు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో రెబల్ ఎంపీగా మారిన రఘురామకృష్ణంరాజు గారు తన బెయిల్ రద్దుకు సంబంధించి ఏకంగా సుప్రీంకోర్టు దాకా కూడా తను వెళ్ళడం జరిగింది. ఆనాడు ఎంతో రచ్చరచ్చ అయింది. jagan బెయిల్ రద్దు చేయండి, జగన్ను జైలుకు పంపండి అంటూ రఘురామకృష్ణంరాజు గారు సుప్రీంకోర్టు మెట్లెక్కడం జరిగింది. ఆ కేసు విచారణకు కనీసం కూడా తీసుకునే పరిస్థితి లేదంటూ ఈరోజు కొట్టిపారేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి, ysrcpparty శ్రేణులకు ఒక గొప్ప శుభవార్త అని చెప్పవచ్చు. సుప్రీంకోర్టులో ఈరోజు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు ఊహించని షాక్ అయితే తగిలింది. సిబిఐ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి బెయిలు రద్దును కోరుతూ ఆయన వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు న్యాయస్థానం ఈరోజు తోసిపుచ్చుకొచ్చింది. బెయిల్ రద్దుకు కారణాలేవీ లేవని, అలాంటప్పుడు బెయిల్ రద్దు అవసరమే లేదని ధర్మాసనం కీలకంగా వ్యాఖ్యానించింది. అలాగే కేసును బదిలీ చేయాల్సిన అవసరం కూడా ఏమాత్రం లేదని సుప్రీంకోర్టు స్పష్టంగా వ్యాఖ్యానించడం ఇప్పుడు జరిగింది. జస్టిస్ నాగరత్న అలాగే జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం రఘురామకృష్ణంరాజు పిటిషన్పై ఇవాళ విచారణ జరిగింది. సుప్రీంకోర్టు వేదికగా jagan బెయిల్ రద్దుకు కారణాలేవీ లేవని, కాబట్టి బెయిల్ రద్దు కావాల్సిన అవసరమే లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. అలాగే సిబిఐ కేసులను మరో రాష్ట్రానికి బదిలీ చేయలేమన్న ధర్మాసనం కేసులను మమ్మల్ని పర్యవేక్షణ చేయమంటారా అంటూ పిటిషనర్పై అసహనం వ్యక్తం చేసింది. ఒకానొక తరుణంలో పిటిషన్ను డిస్మిస్ చేస్తామని పిటిషనర్ను కోర్టు హెచ్చరించింది కూడా. దీంతో పిటిషన్ను వెనక్కి తీసుకుంటామని రఘురామకృష్ణంరాజు తరపు న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం కోర్టుకు తెలపడం జరిగింది. కావాలని కక్షపూరితమైన చర్యలకు దిగాలన్న కోణం ఇక్కడ ఏ స్థాయిలో కనబడుతుందో రఘురామకృష్ణరాజు గారు చేసిన పనిని బట్టి చూడొచ్చు. ఈరోజే కాదు, రఘురామకృష్ణంరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటి రోజు నుంచి కూడా ఇదిగో ఇలాగే కేసులు పెడుతూ హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా పోయి రచ్చ చేసిన సంఘటనలు ఉన్నాయి. ఏకంగా జగన్ను జైలుకు పంపుతాను, బెయిల్ రద్దు చేస్తాను, ఆయన బెయిల్ ఉల్లంఘన బెయిల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నాడు, బెయిల్ ఇచ్చినప్పుడు కొన్ని షరతులతో కూడిన బెయిల్ ఇస్తారు ఎవరికైనా, ఆ షరతులను ఉల్లంఘించారు jagan గారు అంటూ ఈయన అనేక రకాలుగా ఒకటి కొట్టేస్తే ఇంకో రకంగా, ఒకటి డిస్మిస్ అవుతే ఇంకో రకంగా ఇలా వెళ్ళడం జరిగింది. ఈసారి కూడా ఆ కేసుల్లో భాగంగానే బెయిల్ రద్దుకు సంబంధించిన అంశం మీదనే కోర్టుకు పోతే సుప్రీంకోర్టు మాత్రం గట్టిగా మొట్టికాయలు వేసింది. వేరే రాష్ట్రానికి ఏ రకంగా బదిలీ చేస్తామయ్యా సిబిఐ కేసును, ఖచ్చితంగా చేయలేము, ఇక ఇదంతా కాదు మేమే పర్యవేక్షణ చేయాలా మరి కేసులన్నీ అంటూ కూడా వాళ్ళు అసహనం వ్యక్తం చేసే పరిస్థితికి ఈ రఘురామకృష్ణంరాజుకు సంబంధించిన అడ్వకేట్ న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం ను అసహనం వ్యక్తం చేశారు. దీంతో ఏం వెంటనే బాలాజీ సుబ్రహ్మణ్యం గారు కోర్టుకు తెలిపారు పిటిషన్ను వెనక్కు తీసుకుంటాము అని. గడిచిన పన్నెండేళ్లుగా ట్రయల్ ఒక అడుగు కూడా ముందుకు కదలలేదని, ఒక డిశ్చార్జ్ అప్లికేషన్ కూడా డిస్పోజ్ చేయలేదని రఘురామకృష్ణంరాజు తరపు న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం కోర్టుకు దృష్టికి తీసుకెళ్లారు. బదిలీ సాధ్యం కాదని సుప్రీంకోర్టు గత విచారణలోనే స్పష్టంగా చెప్పిందని, తాము ఇప్పుడు కేసు మానిటరింగ్ పూర్తి స్థాయిలో జరగాలని కోరుతున్నామని తెలిపారు. అయితే సిబిఐ కేసుల వివరాలు, ప్రస్తుత పరిస్థితిని వివరిస్తూ సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసిందని దర్యాప్తు సంస్థ తరపు న్యాయవాది పేర్కొన్నారు. మరోవైపు ఈ కేసును హైకోర్టు మానిటర్ చేస్తుందని, ఇంకా కేసు అక్కడ పెండింగ్లో ఉందని jagan తరపు న్యాయవాది ముకుల్ రోహిత్ తెలిపారు. అన్ని వైపులా వాదనలు విన్న ధర్మాసనం చివరకు రఘురామకృష్ణంరాజు పిటిషన్ డిస్మిస్ అంటూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైనా కూడా పర్ఫెక్ట్ విధానం లేకపోతే ఇలాగా అడ్డంగా నవ్వుల పాలు కాక తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లడమో, ఏదో ఆర్థికంగా బలంగా ఉన్నాం కాబట్టి ఏదైనా చేస్తామన్న కోణంతో పోతే కనుక కోర్టు అనేది ఉంది, ధర్మాసనం ఇంకా ధర్మం బతికే ఉంది కాబట్టే ఆ ధర్మం ఇలా కాపాడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు ధర్మం అనేది ఎక్కడ లేకుండా పోతుంది. ధర్మం అనేది ఉంటుంది కాబట్టి ఆ ధర్మం ధర్మాన్ని కాపాడుతుంది అన్నట్టుగానే ధర్మాసనం ఈరోజు నిర్ణయం తీసుకుంది. రఘురామకృష్ణరాజు గారు ఇప్పటికైనా jaganపై బురద జల్లడం ఆపేయాలని వైసీపీ నాయకులు కోరుకుంటున్నారు. ఇలాగే ముందుకు కదిలితే ప్రజలే తిరస్కరిస్తారు, ప్రజలే చీకొడతారు, ప్రజలే అవమానిస్తారు. ఒక మంచి నాయకుడిపై బురద జల్లేందుకు నీకు మనస ఎలా వస్తుంది అని ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వ్యతిరేక భావం నీపైకి వస్తుంది. అప్పుడు నీ రాజకీయానికి నీకే ప్రమాదమయ్యే పరిస్థితి ఉంటుంది. ఏదేమైనా వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్.